మారుతున్న సమాజానికి అనుగుణంగా రోజు రోజుకు టెక్నాలజీ కూడా అభివృద్ధి చెందుతుంది. ప్రస్తుతం స్మార్ట్ ఫోన్లతో పాటు స్మార్ట్ వాచ్ల హవా నడుస్తుంది. కంపెనీల బట్టి స్మార్ట్ వాచ్లు అడ్వాన్స్ టెక్నాలజీతో లభిస్తున్నాయి. కాలానికి అనుగుణంగా సరికొత్త ఫీచర్లతో స్మార్ట్ వాచ్ మార్కెట్లోకి అడుగు పెడుతున్నాయి. ఇక చాలా మంది తమ ఆరోగ్యం కోసం, హార్ట్ రీడింగ్స్ కోసం ప్రముఖ యాపిల్ బ్రాండ్ స్మార్ట్ వాచ్లు వినియోగిస్తుంటారు. యాపిల్ వాచ్లో ఉండే అడ్వాన్స్ ఫీచర్లు చాలా మంది ప్రజల ప్రాణాలను కాపాడాయి. సరిగ్గా ఇలాంటి ఘటనే rajannasiricilla జిల్లాలో చోటు చేసుకుంది. rajannasiricilla జిల్లా బీజేపీ అధ్యక్షుడు ప్రతాప రామకృష్ణ కొద్ది కాలంగా యాపిల్ వాచ్ ధరిస్తున్నాడు. తాజాగా ఆయన ఆ వాచ్ వేసిన అలర్ట్ ద్వారా ముందస్తు గుండెపోటు ప్రమాదం నుంచి తప్పించుకున్నారు. ఇటీవల కాలంలో కొంతమంది నడిస్తే ఆయాసము, ఛాతీలో మంటలు ఉన్నప్పటికీ పెద్దగా పట్టించుకోలేదు. గుండెకు సంబంధించిన ఇబ్బంది ఉన్నదని తక్షణమే వైద్యుల సలహా తీసుకోవాలని యాపిల్ వాచ్ సోమవారం అలర్ట్ చేసింది. అప్రమత్తమైన ఆయన వరంగల్ వైద్యులను సంప్రదించారు. పరీక్షించిన డాక్టర్లు గుండెకు సంబంధించిన రెండు రక్తనాళాలు మూసుకుపోయాయని తెలిపారు. ఆయన వెంటనే హైదరాబాద్లోని యశోద ఆసుపత్రికి వెళ్లి చికిత్స పొందారు. గత కొద్ది కాలంగా ఆయన వాడుతున్న యాపిల్ వాచ్ ప్రాణాలను కాపాడింది. ఇదిలా ఉండగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ప్రతాప రామకృష్ణను మహారాష్ట్ర మాజీ గవర్నర్ చెన్నమనేని విద్యాసాగర్రావు పరామర్శించి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు.